ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. Eroju devuni vagdanam, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను. పద్దెనిమిదవ సంకీర్తన పద్దెనిమిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును ఈరోజు మనము పరిశీలన చేసినట్లయితే మన దేవుడు నమ్ముకోదగిన సహాయకుడు అని భక్తుడు సెలవిస్తున్నాడు. అనగా ఈ లోకములో మనమెంతో మందిని నమ్ముతూ ఉంటాము. అయితే వారెవరు చేయలేని, వారెవరు రక్షించలేని విధముగా దేవుడు మనల్ని రక్షింపగలడు. మనుషుని యొక్క శక్తి పరిమితమైనది, కానీ దేవుని యొక్క శక్తి అపరిమితమైనది. దేవుని వలన మనము అసాధారణమైన కార్యములను చూడవచ్చు. ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీ జీవితంలో కృంగిపోయిన స్థితిలో ఉన్నావా? సమస్యలన్నీ నిన్ను శోధిస్తుంటే ఏమీ చేయలేని నిస్సహాయమైన వ్యక్తిగా నీవున్నావా? నువ్వు నమ్మిన వారు నిన్ను పట్టించుకోవడం లేదా? నువ్వు ప్రేమించిన వారు సమస్యలో నిన్నొంటరిగా వదిలివేసి వెళ్ళిపోయారా? నీ కష్టాలను చూసి, నీ నిస్సహాయతను చూసి అందరూ నవ్వుతూ ఉన్నారా? అయినా సరే బాధపడకు. ఎందుకంటే దేవుని వాక్యము ఈరోజు నీతోనే సెలవిస్తుంది, నీతోనే నేరుగా మాట్లాడుతుంది. ఆయన ఆపత్కాలములో నిన్ను ఆదుకుంటాడు, నీకు తోడుగా నిలబడతాడని, నిన్ను కృంగిపోనివ్వడు, ఈ లోకస్తుల వలె వదిలివేసి వెళ్ళిపోడు. సాధారణంగా ఆపదలలో ఉన్నప్పుడు, అనగా ఏదైనా పెద్ద సమస్యల్లో మనమున్నప్పుడు, మనమెంత బలవంతులమైనా, ఎంత అధికారములో ఉన్నవారమైనా అంతవరకు మనకు భయపడినటువంటి జనులే మనల్ని గౌరవించిన వారే, కానీ కనీసము లెక్క కూడా చేయరు. అడవిలో ఒక సింహము అనుకోకుండా గాయపడింది. వెనుకున్న రెండు కాళ్ళు పనిచేయనటువంటి స్థితి, నడవలేకపోతుంది, చిన్న చిన్నగా ప్రాకుతుంది. ఇది చూసిన మిగతా జంతువులంతా కూడా వెక్కిరిస్తున్నాయి, నవ్వుతున్నాయి. కొన్ని బాగా జరిగింది నీకు, ఇంతే కావాలంటున్నాయి. కొన్ని గుంటనక్కలైతే ఆ సింహము పైన దాడి చేసి చంపి తినేయాలి అని అనుకుంటున్నాయి. అవును ప్రియ సహోదరి సహోదరులారా, అలాంటి పరిస్థితిలో శ్రమలలో మనము ఉన్నప్పుడు అందరికీ లోకువైపోతాం. మనమంటే గౌరవము ఇచ్చేవారు, మన మాట అంటేనే భయపడేవారు, మన ముందు కూడా నిలబడలేని వారు కూడా మనకు సలహాలు ఇస్తుంటారు కదా. ఇంకొందరైతే మాటలతోనే మనల్ని చంపేస్తుంటారు. అందరూ దొరికింది కదా అనే మాటలతో గుచ్చి గుచ్చి కృంగదీస్తుంటారు. పెద్దవారయ్యాక తల్లిదండ్రులను చూసుకోవలసిన కొడుకు కోడలు ఆ తల్లిదండ్రులను ఇబ్బందులకు గురిచేస్తారు. అందరూ కాదులేండి, కొంతమంది ఇలా ఉంటారు. అంతవరకు సమాజంలో ఎంతో గౌరవముగా బ్రతికిన ఆ తల్లి తండ్రి ముసలి ప్రాయము వచ్చేసరికి విలువ లేని వారిగా మారిపోతారు. కొడుకు పట్టించుకోడు, కోడలు అసలు గౌరవము కూడా ఇవ్వదు. వివాహమైన ప్రారంభంలో మామగారు అత్తగారంటే భయపడిన వారు కూడా ముసలివారయ్యేసరికి కొమ్ములు వచ్చేస్తాయి. ఏమీ చేయరులే నిస్సహాయులు అని బాధ పెడుతూ ఉంటారు. వారు ఈరోజు అనుభవిస్తున్న ఆస్తి, సంపద, ఇల్లు ఏదైతే ఉందో అది ఆ తల్లిదండ్రుల వలనే కలిగాయని వారు మర్చిపోతూ ఉంటారు. ఇలా తల్లిదండ్రుల విషయంలోనే కాదు ప్రియ సహోదరి సహోదరుడా, అనేక చోట్ల బలవంతులు బలహీనులను శోధిస్తూ ఇబ్బందులు పెడుతూ ఉంటారు. ఆ సమయము నిజమైన రక్షణ ఎవరు అనంటే యేసు ప్రభు వారు మాత్రమే. అవును, సంసోనును మనము చూస్తే సంసోను వెయ్యి మందిని తన ఒంటి చేత్తో జయించినటువంటి వ్యక్తి. అటువంటి సంసోనును తన శత్రువులు దూరం నుండి చూడ్డానికి కూడా భయపడేవారు. సంసోను పేరు వింటేనే ఓటమికి ఓటమి, భయము, మరణ భయము వారిని ఆవరించేది. కానీ సంసోను ఒక దినాన శత్రువుల చేతికి దొరికిపోయాడు. తన బలహీనతలను బట్టి సంసోనును ఇష్టము వచ్చినట్టు హింసించారు, బాధ పెట్టారు. అయితే ఆ సమయంలో సంసోను దేవుని సహాయము లేనివాడు తన తప్పును తాను తెలుసుకొని ఆ ఆపద సమయంలో దేవుణ్ణి వేడుకొనగా దేవుడు మరలా సంసోనికి బలమిచ్చి ధైర్యపరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, అనంత సాగరమనే ఒక చిన్న పల్లెటూరు, ఆ ఊరి పేరుకు తగ్గట్టుగా అంత గొప్ప సముద్రము ఆ ఊరికి లేకపోయినా ఊరి ప్రక్కనున్న కాలువ నీటితో పచ్చని పొలాలతో కలకలలాడుతూ ఉండేది. ఆ కాలువే ఆ ఊరి ప్రజలకు జీవనాడి. ఆ ఊరిలో ఉండే సూర్య అనే రైతుకు ఆ దైవత్వము పట్ల, కష్టపడి పనిచేయడం పట్ల అపారమైన నమ్మకము. సూర్య తన పొలములోనే కాదు, ఊరి అవసరాల్లోనూ అందరికంటే ముందు ఉండేవాడు. అందుకే అతనంటే ఆ ఊరిలో అందరికీ గౌరవం. ఒక సంవత్సరం వర్షాలు సరిగా కురవలేదు. నది నీటి మట్టము తగ్గింది. కాలువ నీరు కూడా సన్నబడింది. ఈ సమయంలోనే ఊరి ప్రజలకు ఒక పెద్ద సమస్య వచ్చి పడింది. ఊరికి కొద్ది దూరంలోనే దేవరాజు అనొక ధనవంతుడు పెద్ద పారిశ్రామిక కేంద్రాన్ని నిర్మించాడు. అతనికి డబ్బు, బలము, పలుకుబడి ఎక్కువ. అతడు తన ఫ్యాక్టరీ అవసరాల కోసము ఊరి కాలువ నుండి నేరుగా తన ఫ్యాక్టరీకి నీటిని మళ్లించేందుకు పెద్ద కట్టను నిర్మించాడు. దీనితో అనంత సాగరము కాల్వ పూర్తిగా ఎండిపోయింది. పొలాల్లో పగులొచ్చాయి, పంటలు వాడిపోయాయి, రైతులు కన్నీరు పెట్టుకున్నారు. సూర్య మాత్రము ధైర్యము చేసి దేవరాజు వద్దకు వెళ్ళాడు. అయ్యా, మీకు ఈ నీరు అవసరము కావచ్చు, కాని ఈ ఊరి ప్రజలకు ఇదే జీవము. దయచేసి మా నీటిని మాకు వదలండి అని రెండు చేతులు జోడించి వేడుకున్నాడు. కాని దేవరాజు మాత్రము అహంకారముతో నవ్వాడు. నీతి ధర్మము నా దగ్గర చెల్లవు సూర్య, ఇక్కడ కేవలము డబ్బు మాత్రమే మాట్లాడుతుంది. నీకు నచ్చకపోతే ఇంకొక కాలువ తవ్వుకో అంటూ సూర్యను దేవరాజు అవమానించి పంపివేశాడు. సూర్య నిస్సహాయముగా తిరిగి వచ్చాడు. ఊరి ప్రజలు మొదట దేవరాజును ఎదిరించినందుకు సూర్యాన్ని మెచ్చుకున్న పరిస్థితి మరింత చేయి దాటిపోవడంతో వారి నిరాశ కోపముగా మారింది. నీ వల్లే అంతా జరిగింది, నువ్వు అతన్ని ఎదిరించకపోతే పరిస్థితి ఇంత దూరము వచ్చేది కాదు అని కొందరు రైతులు సూర్యను నిందించడం మొదలుపెట్టారు. నువ్వు మాట్లాడావు, మాకు ద్రోహము చేశావు, ఇప్పుడు మేము ఏమవ్వాలి అని సూర్యను నిలదీశారు. తన ప్రజలు తనపై నమ్మకము ఉంచిన వారే తనను అపార్థము చేసుకుని నిందించడముతో సూర్య హృదయము ముక్కలైంది. ఆ ఆపత్కాలములో సమస్య ఒకవైపు, అపనిందలు మరోవైపు, అంధకారము తప్ప వేరే దారి ఏమీ కనిపించలేదు. అతను తన ఇంట్లో మూలన ఉన్న తన పరిశుద్ధ లేఖన భాగాన్ని తీసుకుని ఊరికి దూరముగా ఉన్న కొండపైకి వెళ్ళాడు. ఆ రాత్రి నక్షత్రాలు వెలిగి ఉన్న ఆకాశము కింద సూర్య కన్నీళ్లతో మోకరిల్లాడు. నా ప్రభువా, నా విశ్వాసమునందు నేను స్థిరముగా ఉన్నాను, కాని నా శక్తి నాకు చాలడము లేదు. నా ప్రజలే నా పైకి వచ్చారు, దారి తెలియడం లేదు. నన్ను, నా ఊరిని ఆదుకో.
నీ సహాయము నాకు కావాలి అని మనసులో సూర్య ప్రార్థించుకున్నాడు. ఆ సమయంలోనే అతని మనసులో ఒక వాక్యము మెదిలింది. వారు నా మీదికి వచ్చిన ఆపత్కాలమున యెహోవా నన్ను ఆదుకొనెను అన్న ఆ వాక్యము అతనికి ధైర్యాన్నిచ్చింది. కాని దారి మాత్రము దొరకలేదు. మరుసటి రోజు ఉదయము సూర్య ఊరిలోకి తిరిగి వస్తూ ఉండగా రామనాథం అనే వృద్ధుడు కనిపించాడు. అతనొకప్పుడు ప్రభుత్వ నీటిపారుదల శాఖలో ఇంజనీర్గా పనిచేసి ఇప్పుడు రిటైర్ అయ్యాడు. రామనాథము సంవత్సరాల క్రితము అనంతసాగరము నుండే వెళ్ళిపోయాడు. కాని తన పాత ఇంటిని చూడటానికి తిరిగి ఆ అనంతసాగరము గ్రామానికి వచ్చాడు. సూర్య అతనితో కాలువ సమస్యను గురించి, దేవరాజు యొక్క మోసము గురించి వివరించాడు. రామనాథమంతా విని ఒక నిట్టూర్పు విడిచి సూర్య చేతిని పట్టుకుని, సూర్య, నీ ధైర్యము గొప్పది నాన్న, కాని నీరు పోయినప్పుడు దేవుడింకో మార్గాన్ని చూపిస్తాడు. ఆ ఊరికి సంబంధించిన ఒక పురాతన రహస్యము నాకు తెలుసు అని అన్నాడు. రామనాథం వివరించిన దాని ప్రకారం అనంతసాగరము పూర్వీకులు ఆ కాలువను నిర్మించినప్పుడు ఊరి వెనుక ఉన్న కొండ కింద నుంచి అత్యవసర సమయాల కోసము ఒక రహస్య భూగర్భ జల మార్గము ఏర్పాటు చేశారు. దీని గురించి ఊరి పెద్దలకు తప్ప ఎవరికీ తెలియదు. ఆ మాట విన్న సూర్య కళ్ళలో కొత్త ఆశ చిగురించింది. సూర్య, రామనాథం మరియు సూర్యకు మద్దతుగా ఉన్న కొంతమంది యువకులు కలిసి రామనాథం చెప్పిన ప్రాంతానికి వెళ్లారు. అదొక పాత పాడుబడిన బావిలాంటి ప్రదేశము. కొన్ని రోజులు కష్టపడి ఆ బావి లోపలికి తవ్వగా వారు ఆ భూగర్భ మార్గాన్ని చేరుకోగలిగారు. వారు ఆ కాలువను శుభ్రము చేసి దానిని తిరిగి ఊరి పొలాల వైపు మళ్లించే మార్గాన్ని కనుగొన్నారు. ఆ రోజు సాయంకాలము వారు ఆ మార్గాన్ని తెరవగానే చల్లని స్వచ్ఛమైన నీరు ఉప్పొంగుతూ పొలాల వైపు పరిగెత్తింది. అది అనంతసాగర గ్రామ ప్రజల కళ్ళలో ఆనంద బాష్పాలను తెచ్చింది. పంటలు రక్షించబడ్డాయి. గ్రామస్తులు సూర్య వద్దకు వచ్చి పశ్చాత్తాపముతో క్షమించమని వేడుకున్నారు. పంటలు రక్షించబడ్డాయి. గ్రామస్తులందరూ సూర్య వద్దకు వచ్చి పశ్చాత్తాపముతో క్షమించమని వేడుకున్నారు. దేవరాజు అక్రమ కట్టడాల గురించి తెలిసి అధికారులు విచారణ జరిపి ఆ కట్టను తొలగించి వేశారు. సూర్య అప్పుడు ఆకాశము వైపు చూసి ఆ వాక్యాన్ని తన మనసులో పలికాడు. వారు నా మీదికి వచ్చిన ఆపత్కాలమున యెహోవా నన్ను ఆదుకొనెను అని. ప్రియ సహోదరి సహోదరుడా, సూర్య కథ మనకొక గొప్ప సత్యాన్ని గుర్తు చేస్తుంది. జీవితంలో ఆపదలు, కష్టాలు రావడం సహజము.
మనకు అండగా ఉంటారనుకున్న వ్యక్తులే నిందలు వేయడం, మన నుండి దూరం అవ్వడము జరగవచ్చు. అలాంటి నిస్సహాయ పరిస్థితుల్లో మనం ఒంటరిగా పోరాడుతున్నట్టు కూడా మనకు అనిపించినప్పుడు మన విశ్వాసం మాత్రమే మనకు దిక్సూచి అవుతుంది. పద్దెనిమిదవ సంకీర్తనలో దావీదు రాజు తన కష్ట సమయంలో దేవుని సహాయము గురించి చెబుతూ, వారు దావీదు మీదికి వచ్చిన ఆపత్కాలమున యెహోవా నన్ను ఆదుకొనెను అని పేర్కొన్నాడు. ఈ వాక్యము సూర్య జీవితములో అక్షరాల నిజమైంది. మానవ సహాయము అందని సమయంలో దేవుని ప్రణాళిక ఎప్పుడూ ఉంటుంది. ఆపద ఎంత పెద్దదైనా దేవుడు ఊహించని మార్గాలలో మనకు సహాయము చేస్తాడు. సూర్య తన విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు. అందుకే దేవుడు అతన్ని నిలబెట్టాడు. ఈరోజు ఈ వాక్యము వినిచిన మన జీవితంలో కూడా నిందలు, కష్టాలు మనపైకి వచ్చినప్పుడు మన నమ్మకాన్ని వదలక దేవునిపై భారము వేస్తే ఆయన మనకు ఆశ్రయముగా, అండగా ఉంటాడనేది ఈ కథలోని బైబిల్ సందేశము. ఆపత్కాలములో దేవుని సన్నిధిని వెతకడమే నిజమైన విజయం. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీవు ఈరోజు ఎటువంటి ఆపత్కరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నావు? దేవునికి మొరపెట్టు. ఆయన నీకు సహాయము చేస్తాడు. ఆయన నిన్ను విడిపిస్తాడు. నీ మీదికి ఎవరైనా రానివ్వండి, దేవుడు నిన్ను ఆదుకుంటాడు. ఎంత భయంకరమైన అనారోగ్యమైన, ఎంత పెద్ద అప్పైనా, ఎటువంటి ఆర్థిక సమస్యలైనా, కుటుంబపరమైన ఇబ్బందులైనా దేవుడు వాటి నుండి నిన్ను తప్పించగలడు, నిన్ను ఆదుకొనగలడు. అందుకే కీర్తనకారుడు అంటాడు, నా పగవారు నాకంటే బలవంతులు, బలిష్ఠులు అయినను దేవుడు వారి చేతిలో నుండి నన్ను రక్షించెను అని. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనందర్నీ రక్షించి కాపాడగలిగే సమర్థుడు. ఈ లోకములో నీకెవరు సహాయము చేయకపోయినా దేవుడు మాత్రము నీకు తోడుగా ఉన్నాడు అనే విషయము ఏ రోజు మర్చిపోకు. ఎన్ని సమస్యలు నీ పైకి వచ్చినా దేవుడు ఆయన బలిష్టమైన హస్తముతో వాటిని ఆపగలడు, నిన్ను ఆదుకోగలడు అని ధైర్యముతో ఉండు. కాబట్టి నీ ఎదురుగా ఉన్న ఆపదను, సమస్యను చూసి బలహీన పడిపోకుండా నేనేమి చేయలేను అని అనుకోక నీ దేవుడు నిన్ను కాపాడగలడు అని గుర్తించి ఆయనను ఆశ్రయించు. విన్న వాక్యము దేవుడు మన జీవితంలో ఫలభరితముగా మార్చి మనలను ఆశీర్వదించలాగున, మరియు మనము దేవునిపై మన భారాన్ని వేసి ఆయనను మాత్రమే మనము ఆనుకొని మన జీవితాలను ముందుకు నడిపించులాగున ఆయన కృప, ఆయన సహాయము కొరకు ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా కళ్ళు మూసుకొని తలలు వంచి అటువంటి సహాయము మనకు ఆయన దయచేయలాగున ఈ సమయంలో ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కనికరము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ సజీవమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయ కాలము మీ శ్రేష్టమైన వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ఎంతగానో ధైర్యపరిచారు, బలపరిచారు. అవును ప్రభువా, మమ్మల్ని ఎంతగానో మీ వాక్యము చేత ఆదరించారు. అందును బట్టి మీకే స్తోత్రాలు. అయ్యా, ఈ లోకములో ఎంతో మందిని మేము నమ్ముతున్నప్పటికీ అయ్యా వారు మమ్మల్ని రక్షించని వారిగా ఉంటారని, మమ్మల్ని ఆదుకునే వారుగా ఉండరు అని తండ్రి ఈరోజు మీరు నాతో మాతో మాట్లాడరు. అవును ప్రభువా, కొన్ని కొన్ని సమయాల్లో మాకున్నటువంటి విశ్వాసమును కోల్పోయి అవిశ్వాసముతో ఉంటూ ప్రభువా మీ యొక్క సహాయము వైపు చూడక మనుషుల వైపు చూసి అయ్యా మేము కృంగిపోయే పరిస్థితులు తండ్రి, బాధపడేటటువంటి పరిస్థితులు మా జీవితంలోనికి వచ్చినప్పటికీ అయ్యా మేము నీ యందు మాత్రమే విశ్వాసముంచినట్లయితే తండ్రి మీరు మీ యొక్క వాక్కు ద్వారా మమ్మల్ని బలపరుస్తారని, ధైర్యపరుస్తారని, ప్రతి విషయంలో మాకు జయమిచ్చి ముందుకు నడిపిస్తారని వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడి మమ్మల్ని ధైర్యపరిచినందుకే మీకే కృతజ్ఞత వందనాలు. అయ్యా, ఎందరైతే బిడ్డలు ఈరోజు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన దీవించండి. అయ్యా, వారిని ఆశీర్వదించండి. ఎటువంటి సమస్య ఉన్నప్పటికీ అయ్యా ప్రతి సమస్య నుండి బిడ్డలకు విడుదలను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. ఆ రీతిగానే శుభకార్యాలను చేసుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవా, రాబోయే కాలమంతా కూడా బిడ్డలకు సంతోషకరమైన జీవితాన్ని అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను దయచేసి బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, మరొక మారు బిడ్డను జ్ఞాపకము చేసుకునండి. దేవా, తనకు చికిత్సను అందిస్తున్న డాక్టర్లతో మీరుండండి. మీ జ్ఞానాన్ని దయచేయండి, మీ ప్రేమను అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయా, బిడ్డ శరీరంలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాన్ని మీ పరిశుద్ధ అగ్ని చేత దహించి వేసి అయా మీ పవిత్రమైన రక్తాన్ని ఆ బిడ్డలో ప్రవహింపజేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డకు సంపూర్ణ స్వస్థతను దయచేసి అయా ఈ ప్రపంచంలోని అనేకుల ఎదుట నీ సాక్షికరమైన బిడ్డగా బిడ్డను నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలకు ధైర్యాన్ని దయచేసి వారి కన్నీటిని తుడిచి అయా వారిని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టమని వేడుకొనుచున్నాం. దేవా, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నా. ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకొని అయ్యా వారి ప్రతి ప్రార్థనకు జవాబును దయచేసి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపల భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించుచు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.